వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది యగునూయని, ఎన్నికలేని వాడు బలమైన జనము యగునూయని. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము నెరిగిన నా యేసయ్యా, మహిమాన్వితుడ మహాగణుడ సత్యవంతుడ నా యేసయ్యా, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, నీకే నారాధన, ఆరాధన, ఆరాధన, హల్లెలూయా, ఆరాధన.
కదిలించండి, ఎంత బాగుందో చూడండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ మాటల చేత ఆదరించిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతం. పావురాళ్ళు ఎగురుతున్నట్టుంది చేతులు కదిలిస్తుంటే మీరు. ఈరోజు నేను మీకు చెప్పగోరిన వర్తమానం ఏమంటే, ఆయన లేచి ఉన్నాడు అన్న ఒక్క మాట ఎంత ఆదరణ. మృతులైన మన వారిని గురించే కాదు, మన దేహాలను గురించే కాదండి, మన పరిస్థితుల విషయమై కూడా దేవుని వాక్యం చెబుతుంది. ప్రతికూలతలలో నీ ఉండి ఇబ్బంది కొలిమిలో పరీక్షించబడుతున్నావా? అట్లయితే ఆయన మృతుడై ఉన్నాడు అనుకున్నావా? ఆయన లేచి ఉన్నాడు సుమి, ఆయన సజీవుడు సుమి, ఆయన చూచుచున్నాడు సుమి. ఆయన లేచి ఉన్నాడు అన్నమాట అన్నిటికీ వర్తిస్తుంది, వర్తిస్తుంది.
లేచి ఉన్నాడు అన్నమాట అన్నిటికీ
ఆయన లేచాడంటే అర్థం ఏంటో తెలుసా?
ఆయన లేచాడంటే అర్థం ఏంటో తెలుసా?
సజీవుడై ఉన్నాడు, చూచుచున్నాడు, వినుచున్నాడు, సమస్తము రాయుచున్నాడు రాయుచున్నాడు.
సజీవుడై ఉన్నాడు, చూచుచున్నాడు, వినుచున్నాడు, సమస్తము
ఆయన నిన్ను గమనిస్తున్నాడు అని అర్థం. ఆయన నీ విషయంలో జోక్యం చేసుకుంటున్నాడు అని అర్థం. అంతేకాదు, ఎప్పటికప్పుడు నీ పక్షంగా ఆయన అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు అని అర్థం. నీ పక్షమున మొర్రపెట్టడానికి యేసు తండ్రి కుడి పార్శ్వమునున్నాడు. సంపూర్ణ దేవుడు మరియు సంపూర్ణ మానవుడుగా కూడా అక్కడ ఉన్నాడు మన కోసం. ఏమండి, మార్టిన్ లూథర్ అనే దైవజనుడు పాపం బాగా శ్రమలు పడ్డాడు, బాగా శ్రమలు పడ్డాడు. ఒకరోజు బాగా హృదయం గాయమైపోయింది ఎందుకో మొత్తానికి. గదిలోకి పోయి బయటికి రాట్లా, గదిలోకి పోయి బయటికి రాట్లా. రెండు మూడు రోజులుగా ఒకటే వేదనలో ఉన్నాడట. వాళ్ళ దేశంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ బంధువులు, వాళ్ళ దేశంలో ఒక ఆచారం ఉంది, ఆడోళ్ళు మామూలు బట్టలు కట్టరు, నల్ల గౌన్ వేసుకుంటారు. నల్ల గౌను ఏ ఇంట్లో అయినా నల్ల గౌన్ వేసుకుంటే సంతాప సూచిక. వాళ్ళ సమీప బంధువులు ఎవరో చనిపోతే వాళ్ళకి మామూలు వస్త్రాలు తొడగరు, ఆ సంతాప సూచనగా నల్ల గౌన్ వేసుకుంటారు. ఈ గదిలో యాతన వేదన పడుతున్న ఈ లూథరన్ గారు బయటకు వచ్చి చూస్తే వాళ్ళ భార్య నల్ల గౌన్ వేసుకొని తిరుగుతుందంట. నల్ల గౌన్ వేసుకొని తిరుగుతుంటే ఈయన ఆశ్చర్యపోయి, ఎవరు చనిపోయారు మనాళ్ళు అన్నాడట. అంది, నల్ల గౌన్ వేసుకున్నావు, ఎవరు చనిపోయారు మనాళ్ళు, మన సమీప సమీపస్తులు ఎవరు చనిపోయారు, ఎందుకు వేసుకున్నావు అని అడిగితే, దేవుడండి, దేవుడు చనిపోయాడు అందట. దేవుడు చనిపోవటం అంటే పిచ్చి మొహమా? దేవుడు చావును గెలిచి తిరిగి లేచినోడు, ఆయన లేచినవాడు సజీవుడు అన్నాడు. అప్పుడు ఆమంది, కాదులేండి, మూడు రోజుల నుంచి మీరు తెగ ఇబ్బంది పడుతున్నారుగా, ఎట్లా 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 ఈ పరిస్థితి ఎట్లా, ఈ బాధ ఎట్లా, ఈ ఇబ్బంది ఎట్లా, ఈ సమస్య ఎట్లని మీరు అసలు మదన పడుతుంటే నాకు డౌట్ వచ్చి, ఎప్పుడు దేవుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు అంటుంటారు కదా, ఇప్పుడు మూడు రోజులుగా మీరు ఇబ్బంది పడుతుంటే దేవుడు చనిపోయాడేమో అని నేను ఫిక్స్ అయిపోయి సంతాప సూచికగా నల్లగా వేసుకున్నాను అన్నట్టు. అప్పుడు అర్థమైంది లూథరన్ గారికి, అంటే ఎంత చురుకైన భార్యో చూడండి, ఎంత చమత్కారో. చెప్పకనే చెప్పింది, ఏమయ్యా ఆయన లేడా? ఆయన మృతుడా సజీవుడా? చెప్పు, ఆయన మృతుడా సజీవుడా? ఆయన సజీవుడు. తన యందు విశ్వసించిన వారిని సిగ్గుపడనిచ్చేవాడు కాదు. మన విషయంలో మనకున్న శ్రద్ధ కంటే కూడా ఆయనకి ఇంకా ఎక్కువ శ్రద్ధ.
మన విషయంలో మనకున్న ఆసక్తి కంటే కూడా ఆయనకి ఇంకా ఎక్కువ ఆసక్తి. నీ గురించి నువ్వు చింతపడతావో లేదో నాకు తెలియదు, నీ గురించి నువ్వు చింతపడతావో లేదో నాకు తెలియదు, కానీ లేఖనంలో రాయించాడు ఏమనో తెలుసా? నిన్ను గూర్చి నేను చాలా చింత కలిగి ఉన్నాను అని. చింత అంటే ఏడుపు ముఖం వేసుకొని కూర్చున్నానని కాదు, శ్రద్ధ కలిగి ఉన్నాను, ఆసక్తి కలిగి ఉన్నాను, నీ గురించి ఆలోచన చేస్తున్నాను అని అర్థం. విశ్వసిస్తే చప్పట్లు కొట్టి మహిమపరచు గట్టిగా. కొడు. రాసుంది పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూడు,
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఎంత స్పష్టంగా రాశాడో చూడండి. ఆయన మిమ్మల్ని గూర్చి శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఆయన మిమ్మల్ని గూర్చి ఆలోచన కలిగి ఉన్నాడు, ఆయన మీ విషయమై ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏమండోయ్, ప్లాన్లు వేస్తుంటారు కదా, స్కెచ్లు, ప్లాన్లు ప్లాన్లు ఫ్యూచర్ ప్లాన్లు, అది అలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, అలా ఇలా అని. ఏడిచావు నీ స్కెచ్లు నువ్వు, అసలు స్కెచ్లు ఆయన వేస్తున్నాడు, నీకు తెలీదు. నీ జీవితాన్ని గూర్చి, నీకు సంబంధించిన వారిని గూర్చి, నీవు కన్న వారిని గూర్చి కూడా ఆయన చింత కలిగి ఉన్నాడు. అబ్రహామా, ఏంటి నా దగ్గరికి వచ్చావు? చేసుకోమంది ఆమెనయ్యా, ఇప్పుడు తీసుకెళ్ళి వదిలేయమంటుందయ్యా, ఎడారులు వదిలేయమంటుందయ్యా, హాగరంటే వదిలేస్తానయ్యా, ఆమె కొడుకు అదే నాకు జన్మించినటువంటి ఇష్మాయేలును వదిలేయమంటుందయ్యా. చెప్పిందని చేసుకున్నావుగా, ఇప్పుడు చెప్పింది వదిలే అన్నాడు. బాధపడుకు అబ్రామా, నిన్ను బట్టి నీ కుమారుడైన ఇష్మాయేలును కూడా నేను దీవిస్తాను. హల్లెలూయా. చూడు ఎప్పుడు ప్లాన్ వేశాడు చూడు. అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కూడా అబ్రహామును బట్టి ఆశీర్వాదం ఇస్తా అన్నాడు. అతనిలో నుండి కూడా రాజులు వచ్చేటట్టు చేస్తాను, అతని ప్రాణానికి ఏమీ హాని కాకుండా నేను చూసుకుంటాను, నేను ముందే ప్లాన్ సిద్ధపరిచాను, వెళ్ళి వదిలిపెట్టరమ్మన్నాడు. ఇచ్చిన మాట నెరవేర్చాడా లేదా? చెప్పరేమండి. ఇప్పుడు చెప్పండి, ఎవరి కోసం ఎవరు ఆలోచనలు చేస్తున్నారు? మన తెలివి, మన స్కెచ్లు, మన ఐడియాలన్నీ మన కొంప ముంచుతాయి. అందుకే ఎన్ని తలచినా ఎందుకేంది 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 నువ్వేమ్మ ఏం ఏం పాడావు ఏం పాడావు జరిగేది జరిగేది అవునా? అవునా? పోయిన ఆదివారం చర్చికి రాని వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి, అబద్ధాలు ఆడకుండా. పోయిన ఆదివారం నేను రాలేదని అన్నోళ్ళు చేతులు ఎత్తండి.
ఇంతమంది చేతులు ఎత్తారే, ఇప్పుడు పాడు పాట పాడు. ఎన్ని జరిగినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమా ఆయన చిత్తమా? ఆయన చిత్తం అయితే నువ్వు చర్చిలో ఉండాలిగా. అంటే ఇప్పుడు చర్చి ఎగ్గొట్టడం దేవుని చిత్తమా? చెప్పక్క. అంటే ఇక్కడ మన చిత్తాలు కూడా జరిగే ఛాన్స్ ఉంది. ఈ భూమి మీద ఉన్నంత వరకు మన చిత్తం కూడా మనం నెరవేర్చుకోవచ్చు. అయితే అది మార్చి జరగాలి నీ చిత్తమే అని పాడాలి, అని పాడాలి.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరగాలి నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే. నీ వాక్కుకై
తలచిన ఉంటిని నా ప్రార్థన ఆలకించు
నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా,
నా ప్రార్థన ఆలకించుమా.
ఎన్ని అడిగి
ఆ ఏది అడిగినా జరగాలి నీ చిత్తమే ప్రభువా, నీ చిత్తమే.
జరగాలి.
దేవునికి మహిమ. నువ్వు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసము పొందడం దేవుని చిత్తం. మార్కు సువార్త పదహారు పదహారు. మరి బాప్తీసం ఇంకా నేను పొందలేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి.